తరతరాలుగా పొలమే జీవితంగా గడిపామని, అభివృద్ధికి వ్యతిరేకం కాదని, ప్రభుత్వమే తమ భూములకు పరిహారం పెంచి తమను ఆదుకోవాలని నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం రావూరు రైతులు కోరుతున్నారు. పరిశ్రమల ఏర్పాటులో భాగంగా రావూరు, చేవూరులో ఆరు వందల డెబ్బై ఏడు ఎకరాల భూసేకరణకు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిందని రైతులు తెలిపారు. మొత్తం ఐదు వందల పదిహేను మంది నుంచి భూమిని సమీకరించనున్నట్లు వివరించారు. అయితే ఎకరాకు ఇరవై మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే చెల్లిస్తున్నారని, ప్రస్తుత మార్కెట్ ధరల ప్రకారం ముప్పై ఐదు లక్షలు చెల్లించాలని కర్షకులు కోరుతున్నారు.
మేము ఏ రూట్లైనా రేట్లు సక్రమైన రేట్లు వస్తే భూములు ఇచ్చేవాళ్ళమే కానీ రేట్లు లేకుండా భూములు మేము ఇవ్వలేము. మాకు పిల్లలు చదువుకున్న వాళ్ళకి మాకు ఉద్యోగాలు కావాలా, మాకు అన్నీ నచ్చితేనే మా భూములు ఇవ్వబూనుకుంటాము.
మాది మొత్తం ముప్పై ఐదు లక్షలు వాల్యూ వేసి మేము రిపోర్ట్లు ఇచ్చున్నాము. ఆ ఆ రేట్ అయితే మాకు గిట్టుబాటు అవుద్ది, లేకపోతే లేదు. సుక్కల భూములు కానీ, అసైన్మెంట్లు కానీ, తీరవజాస్తులు కానీ మొత్తం ఎవరు పొలాల్లో ఉంటే వాళ్ళకి ముప్పై ఐదు లక్షలు లెక్కన ఇచ్చే పని అయితే ఇచ్చేదానికి సిద్ధం.
మాకు పోయిన సారి ఈ ఉద్యోగాలు పది ఊరు మొత్తం మీద కూడా పదిహేను మందికి కూడా ఉద్యోగాలని ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా అట్టే చేస్తే మేము ఏం కావాలా? చదువుకున్న వాళ్ళకు ఒక ఇంట్లో అసలు లేరు, వాళ్ళ పరిస్థితి ఏంది? అన్నీ ఆలోచించుకొని మంచి చేస్తే తప్ప, లేకపోతే మేము అంతా కూలి పని చేసుకునే రైతులమే. అందువల్ల మేము ఇవ్వదలుచుకోలేదు.
మా పొట్టలు కొట్టకుండా మాకు సరైన నష్టపరిహారం ఇవ్వాలి. మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. రామాయపట్నం పోర్టుకు భూములు కావాలంటే స్వచ్ఛందంగా ఇచ్చాం. దానికి సంబంధించిన రోడ్లు మొత్తం మా పొలాలు వదులుకొని ఇచ్చాం. ప్రభుత్వం ఇది గమనించి చదువుకున్న ఇది ఇక్కడ ఈ విలేజ్లో ఎడ్యుకేషన్ కూడా తక్కువ, అంతా పొలాలు తప్పితే ఇంక రెండో పనే తెలియదు. దయ ఉంచి అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇక్కడ కంపెనీ వచ్చిన జాబ్స్ పరంగా మాకు జాబ్స్ చూపించాలి. మాకు బయటకు వెళ్ళి పొలాలకు కూడా మాకు ఎక్కువ ఇన్కమ్ వచ్చేలా చూడాలి. ఇంటికి సంబంధించింది కూడా ఎక్కువ సోర్స్ అనేది మీరు కల్పించాలి. ఎలాగైనా సరే మేము కోరుకునేది ఒకటే, గవర్నమెంట్ని ఎలాగైనా సరే మాకు ఎక్కువ ఇన్కమ్ కావాలి, జాబ్స్ పరంగా కూడా వచ్చేలా చూడాలి.
ఉండేదానికి స్థానం లేకుండా భూమికి భూమి కోల్పోయి, ఊరికి ఊరు కోల్పోయి మేము ఏ విధంగా బతకాల, మేమేం తినాలా? ఇప్పుడు మాకు పోర్టు వచ్చిన వల్ల మాకు ఆదాయం ఏంది? ఆ రేటు గిట్టుబాటు కాదు. వాళ్ళు ఇచ్చేది మాత్రం లేదు. మాకు కానీ రిజిస్ట్రేషన్ వదిలితే ఏదో మా శక్తి వల్ల మేము అమ్ముకుంటాం. మేము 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 జీవించాలి కదా, మాకు ఆహారం కావాలి కదా, మేము బతకాలి కదా. మా గుడ్లు ఎక్కడ ఉండాలా? మా మా గొర్రెలు గొడ్లు గ్రామంలో ఉండేవాళ్ళు అందరం బతకాలి కదా.